ॐ विभुत्ये नमः। ॐ सुरभ्ये नमः। ॐ परमात्मिकाय नमः। ॐ वाये नमः। ॐ पद्मलयाय नमः। ॐ पद्माय नमः। ॐ सूर्ये नमः। ॐ सहाय नमः। ॐ सदाय नमः। ॐ सुधाय नमः। ॐ धान्याय नमः। ॐ हिरण्याय नमः। ॐ लक्ष्मी नमः। ॐ नित्यपुष्टाय नमः। ॐ विभावर्ये नमः। ॐ आदित्याय नमः। ॐ दीप्ताय नमः। ॐ दीप्ताय नमः। ॐ वसदाय नमः। ॐ वसदारिण्ये नमः। ॐ कमलाय नमः। ॐ कान्ताय नमः। ॐ कामाक्षे नमः। ॐ क्रोधसंभवाय नमः। ॐ अनुग्रहाय नमः। ॐ सिद्ध्ये नमः। ॐ वरदाय नमः। ॐ हरिवल्लभाय नमः। ॐ अशोकाय नमः। ॐ अमृताय नमः। ॐ दीप्ताय नमः। ॐ लोकशोकविनाशिन्ये नमः। ॐ प्रीतिपुष्करं ॐ लोकशोकविनाशिन्ये नमः। ॐ करुणाय नमः। ॐ करुणाय नमः। ॐ लोकमात्रे नमः। ॐ पद्मप्रियाय नमः। ॐ पद्मास्ताय नमः। ॐ पद्माक्षे नमः। ॐ पद्मसुन्दर्ये नमः। ॐ पद्मोद्भवाय नमः। ॐ पद्मुख्ये नमः। ॐ पद्मनाभप्रियाय नमः। ॐ रमाय नमः। ॐ पद्माराधनाय नमः। ॐ देव्ये नमः। ॐ पद्मिन्ये नमः। ॐ पद्मसुन्दर्ये नमः। ॐ पद्मगन्धाय नमः। ॐ सुप्रसन्नाय नमः। ॐ सदाशिवाय नमः। ॐ प्रभाय नमः। ॐ चन्द्रवदनाय नमः। ॐ चन्द्राय नमः। ॐ चन्द्रसोदर्ये नमः। ॐ चन्द्रभुजाय नमः। ॐ चन्द्ररूपाय नमः। ॐ इन्द्राय नमः। ॐ इन्द्रशिवराय नमः। ॐ आह्लादजनन्ये नमः। ॐ पुष्टे नमः। ॐ शिवाय नमः। ॐ शिवर्ये नमः। ॐ सत्याय नमः। ॐ विमलाय नमः। ॐ पुष्करण्ये नमः। ॐ पुष्टे नमः। ॐ दार्ढ्यान्ये नमः। ॐ प्रियपुष्करण्ये नमः। ॐ शान्ताय नमः। ॐ शक्तिमाल्यांबराय नमः। ॐ श्रिये नमः। ॐ भास्करे नमः। ॐ बिल्वनाय नमः। ॐ वरारोहाय नमः। ॐ यशस्विन्ये नमः। सुन्दराय नमः। ॐ भाराङ्गाय नमः। ॐ वरण्ये नमः। ॐ हेमालिन्ये नमः। ॐ नरदान्यकर्ये नमः। ॐ सिद्धे नमः। ॐ शैलसौम्याय नमः। ॐ ప్రదాయ నమః. ఓం వేదప్రదానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సుభద్రధరాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణ సమాశ్రితాయ నమః. దారుచిన్యే నమః. దేవ్యే నమః. ఓం సర్వోపద్రవనివారిణ్యే నమః. నవదుర్గాయ నమః. మహాకాళ్యే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః.
భువనేశ్వరాయ నమః. మహాలక్ష్మీ నమః. శ్రీలక్ష్మీ నమః. వరలక్ష్మీ నమః.
ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, మేధాశక్తి. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజయామి. ఒక రెండు అగరబత్తీలు కొద్ది చేసి ధూపం చూపించు. అమ్మ తోరాలు ఉంటాయి కదా, ఒక నిమిషం. తోరాలు ఉన్నాయా? తోరాలు ఆ తోరాలు తోరమ్మ దగ్గర పెట్టుకొని తోరాలకు పూజ చేస్తూ ఉండండి. వాటి మీద అక్షతలు వేస్తూ ఉండండి. ఓం కమలాయ నమః. ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయ నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజన్యే నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మీ నమః. పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్ధితనయాయ నమః. షష్టమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః. సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యే నమః. అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయ నమః. నవమ గ్రంథిం పూజయామి.
ధూపం ధూపం సరస్వతి సర్వదేవానాం ధూపోऽयं ప్రతిగృహ్యతాम्. ధూపం ధూపం సర్వదేవానాం ధూపోऽयं ప్రతిగృహ్యతాम्. ధూపమాఘ్రాపయామి. స్థాపదీపం దర్శయామి. నివేదనం.
ఆ కొబ్బరికాయలు ఉంటాయి కదా మీరు తెచ్చినాయి, ఇక్కడ పెట్టేసి పూర్ణఫలమే. ఆ కొబ్బరికాయ మీద మిగిలిన పళ్ళ మీద కొంచెం ఒకసారి నీళ్ళు చేసి నివేదన చేయండి. ఆ కొబ్బరికాయలు పోయేటప్పుడు కింద కొట్టుకొని తీసుకొని వెళ్ళండి. పూర్ణఫల నివేదనం.
నివేదనాం ప్రోక్షామి ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః.
పళ్ళు ఒకటి పెట్టండి, ఒకటి లేదా రెండు పెట్టండి, మిగతా ఉంటే ఇక్కడ లోపల అమ్మవారికి పెట్టండి. అవసరార్థే ఫలోపహార నివేదనాం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి.
వీళ్ళ దగ్గర ఇంకేమైనా పూలు పండ్లు ఉంటే, ఎవరైనా మాతృమండలి టీం ఆ పూలు పండ్లు వీళ్ళే తీసుకుంటే ఇక్కడ చివరిసారిగా నైవేద్యం పెట్టొచ్చు.
అవసరార్థే ఫలోపహార నివేదనాం సమర్పయామి.
మంగళహారతి తీసుకోమ్మా. చిన్న కర్పూర హారతి తీసుకో. చివరిగా కథ అయిపోయినాక పెద్ద మంగళహారతి ఇస్తాము. తర్వాత, తర్వాత.
నీరాజనం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. నీరాజనానంతరే శుద్ధ్యాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండమ్మా. ఆ తోరాలు ఉన్నాయి కదా, మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు మీరు వాళ్ళకు, వాళ్ళు మీరు కట్టుకోండి. కట్టుకున్న తర్వాత కథ చెప్తా. కథ అయిపోయినాక అప్పుడు మహానివేదనం. ఇక్కడ అమ్మవారికి మంగళహారతి, పెద్ద మంగళహారతి, మంత్రపుష్పము, ప్రదక్షిణము, ఉద్వాసన. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అక్కడ అమ్మవారి దర్శనము, మహాప్రసాదం వితరణ. అందరూ కూడా చెప్పండి అమ్మా. బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్ర వృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే. కుడి చేతికి మాత్రమే కట్టుకోవాలి కంకణాలు. దక్షిణమే కుడి చేతికి. తోరాలు వరలక్ష్మీదేవి కుడి చేతికి మాత్రమే కట్టుకోవాలి. మన ఇంట్లో మన ఆయన కట్టేవి ఎడమ చేతికి కట్టుకోవాలి. కాకపోతే అమ్మవారి వ్రతానికి సంబంధించినవి కుడి చేతికి మాత్రమే కట్టుకోవాలి. కథ చెప్తున్నా, శ్రద్ధగా వింటూ ఉండండి అమ్మా. అక్షింతలు చేతిలో పెట్టుకోండి.
కథ ప్రారంభ. అక్షింతలు చేతిలో పట్టుకోండి. కథ అయిపోయినాక కలశం మీద అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. సూత పౌరాణికుడు ఒకనాడు శౌనకాది మహామునులను చూసి అడుగుతున్నారట, స్వామి, స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలిగేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అని అడిగితే ఆ సూత మహాముని ఈ విధంగా చెప్తున్నారట, అయ్యా, ఒకానొక సమయమున సాక్షాత్ మహాదేవుడు నివాసం ఉండేటటువంటి ఆ కైలాసంలో పార్వతీదేవి శివుని చెంతకు చేరుకొని ఇక ఆమె ఆలోచన కొద్ది అడుగుతుందట, నాథా, అమ్మ చెప్పమ్మ పార్వతీదేవి, శివుడు అడుగుతున్నాడా, ఏం కోరి అడుగుతుందో ఏమో ఈయనకు తెలియదు, సరే నన్ను అడుగుతుందో ఏమో అనుకున్నాడ. కాదు కాదు, ఆ పార్వతీదేవి ఏమని అడుగుతుందో తెలుసా? నాథా, స్త్రీలకు సకల సౌభాగ్యాలు నొసగేటటువంటి వ్రతం ఏదైనా ఉంటే నాకు చెప్తారా, అదేమైనా ఉందా అని అడిగితే అప్పుడు ఆ యొక్క సాంబశివ సాంబ సదాశివుడు చెప్తున్నాడా, ఓ కాత్యాయని, చాలా చక్కని మంచి విషయం అడిగితివి, చెప్తున్నాడమ్మా, వరలక్ష్మీ వ్రతమైనటువంటి వ్రతం ఉందమ్మా ఓ పార్వతీదేవి, ఆ వ్రతం చేసుకుంటే స్త్రీలకు సౌభాగ్యాలు. కాత్యాయని దేవి మళ్ళా అడుగుతుందట, స్వామి, ఇంతకీ వ్రతాన్ని ప్రప్రథముగా ఎవరు ఆచరించారు, వారి కథ మాకు చెప్పండి అంటే అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు ఇట్లు చెప్తున్నాట, ఓ పార్వతి, పూర్వకాలంలో ఒకానొక సమయమున కుండీలము అనేటటువంటి ఒక నగరంలో చారుమతి అనేటటువంటి ఒక స్త్రీ ఉండేది. ఆ కుండీలం అనేటటువంటి నగరమే బంగారంతో ఇల్లు, సకల సంపదలకు నిలవైనటువంటి పట్టణమే ఆ యొక్క కుండీలము అనేటటువంటి నగరం. అందులో ఒక స్త్రీ చాలా ఉత్తమురాలట. ఎలాంటి ఉత్తమురాలు అంటే
రన్ చేస్తుంది.
అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి అమ్మవారిని పూజించేది. తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి భర్తను అన్ని విధాలుగా చూసుకునేది. పోనీ ఇంట్లో అత్తమామలు అంటే ఆ అత్తమామలను కూడా భక్తి శ్రద్ధలతో జాగ్రత్తగా చూసుకునేటటువంటిది. అలాంటి శీలవతి ఆ యొక్క చారుమతి. అలాంటి ఆ యొక్క చారుమతికి ఒకానొక సమయంలో ఆ యొక్క వరలక్ష్మీదేవి అంటే మహాలక్ష్మీదేవి కలలో కానవచ్చిందట. కానవచ్చి అమ్మవారు ఎట్లా ఉంది తెలుసా? వజ్రమాణిక్యాది కెంపులతో దగదగదాలాడుతుందట. ఓ చారుమతి అనగానే ఆ యొక్క చారుమతి కలలోనే స్వప్నంలోనే రెండు చేతులు నమస్కరిస్తుంది. ఓ చారుమతి, వచ్చే పౌర్ణమి శ్రావణ మాసమట. అమ్మ, శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు, పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం నాడు నువ్వు వరలక్ష్మీదేవిని పూజించు. మహాలక్ష్మికి ప్రీతికరమైనటువంటిది. ఆ రోజు పూజిస్తే నీకు సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని ఆ యొక్క చారుమతి దేవికి స్వప్న సాక్షాత్కారం ఇస్తే ఆ యొక్క కలలోనే ఆ యొక్క అమ్మవారికి చారుమతి దేవి స్తోత్రం చేస్తుందట. ఏమని? నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే జగద్బందే విష్ణువక్షస్థలాలయే అని అమ్మవారిని స్తోత్రం చేసిందట. ఇక అమ్మవారు మాయమైపోయింది. లేచింది. 4 గంటలకు లేవగానే రాత్రి తనకు వచ్చినటువంటి కల ఆమెకు తెలిసిపోయిందట. అయ్యో, రాత్రి ఇలా కల కంటి కదా, ఈ శ్రావణ మాసంలో శుక్రవారం నాడు అమ్మవారు నాకే కనిపించి వ్రతం నోము నోచుకోమన్నది కదా అనుకుని ఇంట్లో ఉన్నటువంటి భర్తకు అత్తమామలకు చెప్తే వాళ్ళు కూడా, అమ్మా, శ్రావణ మాసంలో శుక్రవారం నాడు నువ్వు వ్రతాన్ని నోము నోచుకో అని చెప్పేగా ఆమె ఇక చుట్టూ ముట్టూ ఉన్నటువంటి అందరికి కూడా స్త్రీలకు చెప్పిందట, శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు మనం వరలక్ష్మీ దేవి వ్రతాన్ని నోచుకుందామని. ఇక ఎదురు చూస్తున్నారట. శ్రావణ మాసం రెండవ శుక్రవారంలో పౌర్ణమి కంటే ముందే వచ్చేటువంటి ఆ రోజు చారుమతి తానే ఆ యొక్క పట్నంలో ఉన్నటువంటి స్త్రీలంతా కూడా తెల్లవారుజామునే నిద్రలేచి శిరస్నానం నెత్తిమించి స్నానం చేసుకుని శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకుని ఉపవాస దీక్షతో ఉంది. మరి ఎర్రటి బట్టలు, ఎర్రని చీరలు కట్టుకుని ఆ యొక్క నదీ తీరానికి పోయి పంచవర్ణ రంగులతో ముగ్గులు వేసి ఆ యొక్క అమ్మవారిని పంచపల్లవాలు వేసినటువంటి రావి, మామిడి, జువ్వి, మోదుగ లాంటి పంచపల్లవాలైనటువంటి ఆకులు ఆ కలశంలో వేసి, కలశం మీద కొబ్బరికాయ పెట్టేసి ఆ అమ్మవారిని ఆ యొక్క కలశంలో ఆవాహన చేసి అమ్మవారిని స్తోత్రాలు చేస్తూ పూజించి అమ్మవారికి 9 రకాలైనటువంటి పంచభక్ష పరమాన్నాలు నివేదనగా చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టి 9 పోగులు గల దారాన్ని కుడి చేతికి కట్టుకుని ఆ యొక్క వరలక్ష్మీదేవిని పూజిస్తున్నారట. మంగళహారతులు ఇచ్చారు, భక్తితో పూజిస్తున్నారు అమ్మవారిని నదీ తీరంలో. అయిపోయింది కదా, ఇక పూజ అయిపోయింది. లేచి ప్రదక్షిణం చేస్తున్నారట. ప్రదక్షిణ చేస్తుంటే ఏమైంది తెలుసా? మొదటి ప్రదక్షిణ చేయగానే చేతులకు బంగారు గాజులు వచ్చాయట, కాళ్ళకు పట్టీలు వచ్చాయట. ఆ యొక్క అవి చూసి ఆహా వరలక్ష్మీదేవి అని మనసులో అనుకుంటూ రెండో ప్రదక్షిణ చేయగానే ఆ పట్టణంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా, రోడ్లన్నీ కూడా వచ్చ మాణిక్యాలతో బంగారమయమైపోయాట. అయ్యా ఏమి మహద్భాగ్యం అనుకుంటున్నారట స్త్రీలంతా కూడా. మూడో ప్రదక్షిణ చేసే వరకు ఏనుగులు, గుర్రాలతో, రథాలతో వాళ్ళ యొక్క భర్తలు తీసుకుపోవడానికి వస్తున్నారట. ఇట్లా ప్రదక్షిణ చేసి ఆ యొక్క అమ్మవారిని ఆ స్త్రీలంతా కూడా భక్తి శ్రద్ధలతో పూజించారట. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని పూజిస్తూ ఇహంలో అంటే భూలోకంలో అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, పిల్ల పాపలతో సుఖంగా బతికి అంత్యానికి ఆ యొక్క విష్ణు సాన్నిధ్యం చేరుకున్నారట. ఇది వరలక్ష్మీదేవి కథ. కాబట్టి అందరూ కూడా శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం వీలు కానటువంటి వాళ్ళు మీద వచ్చేటువంటి శుక్రవారాల్లో ఈ యొక్క వరలక్ష్మీదేవిని పూజించుకోండి. వరలక్ష్మీదేవి వ్రతానికి భక్తి ప్రాధాన్యం మాత్రమే, ధనం ప్రాధాన్యం కాదు. ఏ పూజ చేసినా కూడా భక్తితో మాత్రమే చేయాలి. ఈ రేవాఖండే వరలక్ష్మీ వ్రత కథ సమాప్త. కథ అయిపోయింది. అయ్యా మేము వ్రతం చేయాలంటే మంచి పండ్లు తెచ్చుకోవాలి, మంచి నైవేద్యాలు పెట్టాలి అనేటువంటిది ఎక్కడా కూడా చెప్పబడలే శాస్త్రంలో. భక్తి మాత్రమే ప్రాధాన్యం మనం చేసుకోవడం.
అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని వాళ్ళ ఇళ్లలో తప్పకుండా చేసుకోవాల్సింది. అయ్యో మాకు వరలక్ష్మి వ్రతం లేదు కదా అనేటటువంటిది కాదు. ఇది మా ఇంటికి లేకుంటే మేము చేసుకోవద్దు కదా అనేటటువంటిది కాదు. ఎవరైనా కూడా వీలున్నటువంటి సంవత్సరం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని నోము నోచుకోవచ్చు. అమ్మవారిని ఇంకేమైనా కోరికలు అడిగేది ఉంటే మొదలే చెప్పినా కదా, మనకు అక్కరైనటువంటి కోరికలు అడిగితే చాలు. అలాంటి కోరిక ఏదైనా ఉంటే అమ్మవారిని కోరుకోండి. దీప గారు మహానైవేద్యం పెట్టేసి పెద్ద మంగళహారతిస్తే మీరు కూడా అక్కడ ఉన్నటువంటి నైవేద్యం ఇచ్చారు కదా, అది అమ్మవారికి నివేదన చూపించండి. నివేదనాం ప్రోక్షాళయ. ఓం భూర్భువస్సః తస్మిన్ ప్రచోదయం శ్రీమేధేనం ప్రచోదయాత్. ఉత్తరార్థే ప్రోపహామయేనాం సమర్పయామి. ఉత్తరాపుష్పం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. మంగళహారతి పట్టించి ఒక ముగ్గురు నలుగురు ఎవరైనా వచ్చేసి ఆ మంగళహారతి పట్టుకొని పాటలు పాడే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి ఆ మంగళహారతి పట్టుకొని పాటలు పాడవచ్చు. మిగతా వాళ్ళంతా యథావిధిగా అక్కడే కూర్చోండి. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణు పత్ని నమస్తే. అందరూ కూడా కూర్చొని అక్కడే ఉండి ఆ మంగళహారతిని ఇస్తుంటే అమ్మవారి రూపాన్ని చూసి తరిస్తూ ఉండండి.
అమ్మ, మైక్ తీసుకోండి, ఒక చక్కని పాట పాడండి. రెండు పట్టుకుంటేనే కాదు. నేను పట్టుకున్నా అంటే నాకు ఏది పట్టుకున్నా నాకు. కొద్దిగా ఎదురుగా నిలబడొద్దమ్మా, సైడ్కి జరగండి, అందరూ కూడా చూస్తూ ఉంటారు. సైడ్కు నిలబడాలి అందరూ కూడా, ఎదురుగా నిలబడొద్దు ఎవరు కూడా. కొద్దిగా సైడ్కు ఉంటే ఇక్కడ ముందర ఉన్నటువంటి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచన హారము గళమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండుగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవలందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోమది రమణీమణివై. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోమది రమణీమణివై. సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ముందే పెట్టిండు పని. ముందే పెట్టిండు. అందుకే 5 రోజులు ఆపాను. కొనుక్కొచ్చి కూడా 15 రోజులు అయ్యాకనే ఆపాను.
అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
మన మాటల మీద ఏంటి లైవ్లో
సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి.
చెప్పు ఆమె లైవ్
సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి.
ఏడుగురు చూస్తున్నారు.
శుక్రవారము పూజలందుకొని సాయం సంధ్య శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని విజయ రూపిణి శివకామిని.
జయమునీయవే అమ్మా భవాని. జననీ శివకామిని, జయ శుభకారిణి, విజయ రూపిణి, జననీ శివకామిని.